హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరికీ వందనాలు. దేవుడు సినాయి పర్వతం మీద మోషేకు చెప్పిన 10 ఆజ్ఞలు ఏంటో చూద్దామా? నెంబర్ 1, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నెంబర్ 2, పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్లయందే గాని యుండు దేని రూపమైనను విగ్రహమైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. నెంబర్ 3, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. నెంబర్ 4, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. నెంబర్ 5, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నెంబర్ 6, నరహత్య చేయకూడదు. నెంబర్ 7, వ్యభిచరింపకూడదు. నెంబర్ 8, దొంగిలకూడదు. నెంబర్ 9, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. నెంబర్ 10, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను నీ పొరుగువానిదగు దేనినైనను ఆశింపకూడదు. Thanks for watching. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.